ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా వదలరు మన వాళ్ళు మద్యం లోడ్తో వెళ్తున్న లారీ బోల్తా పడితే గాయపడ్డ వారి పరిస్థితి పట్టించుకోకుండా అందిన గాడికి తీసుకుని పరారయ్యే జనాలు మన వాళ్ళు తాజాగా డీజిల్ ట్యాంకర్ ఒకటి బోల్తా పడింది ప్రమాదంలో ఎవరైనా గాయపడ్డారా లేదా అనేది పట్టించుకోకుండా వెంట తెచ్చుకున్న బకెట్లు క్యాన్లలో డీజిల్ నింపుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త వైరల్ అవుతుంది ఉత్తరప్రదేశ్లోని సోన్ భద్రలో డీజిల్ ట్యాంకర్ ఒకటి కంట్రోల్ తప్పి రోడ్డుపై బోల్తా పడింది విషయం తెలిసిన జనాలు క్యాన్లు బకెట్లు డబ్బాలు పట్టుకుని ఘటనా స్థలానికి తండోపతండాలుగా వచ్చారు ఈ ప్రమాదంలో ఎవరైనా గాయపడ్డారేమో వారికి సాయం చేద్దామని ఒక్కరు కూడా ఆలోచించలేదు ఆ విషయాన్ని పక్కకు పెట్టి మరీ డీజిల్ పట్టుకునేందుకు పరుగులు తీశారు ఈ ఘటనలో సుమారు ఇరవై వేల లీటర్లకు పైగా డీజిల్ రోడ్డు పాలైంది విషయం తిరగడమే ఆలస్యం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు డీజిల్ కోసం పరుగులు పెడుతూ వచ్చారు వెంట తెచ్చుకున్న బకెట్లు క్యాన్లలో డీజిల్ నింపుకుంటున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఇవి చూసిన నెటిజన్లు మీ కక్కుర్తి పాడుగాను కాస్త వెనక ముందు ఆలోచించే అవసరం కూడా లేదు డీజిల్ ఎంత ప్రమాదకరం పొరపాటున ఎవరైనా అక్కడ నిప్పు అంటుకుంటే పరిస్థితి ఏంటి అంటూ మండిపడుతున్నారు కొన్ని లీటర్ల డీజిల్ కోసం ప్రాణాలు పనంగా పెడతారా అని ప్రశ్నిస్తున్నారు ఇలాంటి ఘటనలపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు చిన్న నిప్పురవ్వ పట్ట ఎంత ప్రమాదం జరుగుతుందో అర్థం అవుతుందా అప్పుడు ఎవరిని బాధ్యులను చేస్తారని ప్రశ్నిస్తున్నారు కొన్ని రూపాయల విలువైన డీజిల్ కన్నా ప్రాణం ఎంతో ఖరీదైనదని అంటున్నారు